Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మనము మరొక నూతన వాగ్దానంతో ఈ దినచర్యలు ప్రారంభం చేసుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదిరించుడి. ప్రియులారా, దేవునికి లోబడి ఉండుట అంటే ఆయన వాక్యమునకు విధేయతగా జీవించుట. ఎప్పుడైతే మనము దేవునికి లోబడి అపవాదిని ఎదిరిస్తామో అప్పుడు వాడు మన యొద్ద నుండి పారిపోవును. అవును, వాక్యము లేకుండా మనము వానిని ఏమాత్రం కూడా బెదిరించలేము. యేసుక్రీస్తు ప్రభువును సాతాను శోధించినప్పుడు ఆయన కూడా వాక్యము ద్వారానే సాతానుకు జవాబు ఇచ్చాడు. అప్పుడు వాడు ఆయనను విడిచి వెళ్ళిపోయాడు. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదవ వచనం ప్రకారంగా, ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను. ప్రభు ఆ రీతిగా లేఖనమెత్తి చెప్పినప్పుడు అపవాది ప్రభువును విడిచి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియులారా, మనము వాక్యానికి లోబడి ఉండి సాతానును ఎదిరించాలి. ఎప్పుడైతే మనము వాక్యమునకు లోబడి సాతాను ఎదిరిస్తామో అప్పుడు తప్పకుండా వాడు మన యొద్ద నుంచి పారిపోతాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.